వేద జ్యోతిష్య శాస్త్రంలో నీడగ్రహంగా చెప్పబడే రాహువు ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తున్న విషయం తెలిసిందే. రాహువు 2025వ సంవత్సరం వరకు మీనరాశిలోనే కొనసాగుతాడు. 2025లో మళ్లీ రాహువు తన రాశిని మార్చుకుంటాడు. అయితే కొన్ని రాశుల వారికి కలిసి వస్తుంది. వారు 251 రోజులు శుభ ఫలితాలు పొందుతారు. మరి ఆ రాశులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మొదటిగా వృషభ రాశి. రాహువు నక్షత్ర మార్పు కారణంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా లాభదాయకంగానూ సంతోషదాయకంగానూ ఉంటుంది. వృషభ రాశి జాతకుల ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా బలోపేతం కావటం వల్ల ఖర్చులు పెరిగినప్పటికీ వృషభ రాశి వారు వాటిని హ్యాండిల్ చేయగలుగుతారు. ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు నూతన పనులు ప్రారంభిస్తే మంచిదని చెప్పబడింది. వృషభ రాశి జాతకుల కుటుంబ జీవితం సంతోషకరంగా సాగుతుంది. రెండవది తులారాశి. తులారాశి వారికి ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి రాహువు మార్పు చాలా ప్రయోజనకరం చేకూరుస్తుంది. రాహువు నక్షత్ర మార్పు వీరికి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి మంచి అవకాశాలు వస్తాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో వీరి దాంపత్య జీవితం కూడా సుఖంగా సాగుతుంది. ఆర్థిక విషయాలలో వీరికి ఊహించని సానుకూల ఫలితాలు వస్తాయి. ఇక మూడవది వృశ్చిక రాశి. ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి రాహువు ప్రవేశించటం వృశ్చిక రాశి జాతకుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ సమయంలో వీరికి గతంలో ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఈ సమయంలో శుభవార్తలను వింటారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.